Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రపంచ దేశాలకు అన్నం పెట్టే దేశంగా మన భారతదేశం వ్యవసాయంలో అభివృద్ధి చెందుతుందని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ tummala nageswara rao అన్నారు. మేడ్చల్ జిల్లా శామీర్పేట మండలం జినోమ్ వాలీ పరిధిలో ATGC Biotech agri innovation block C కోసం తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు శ్రీ tummala nageswara rao ముఖ్య అతిథిగా పాల్గొని భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. అంతకుముందు మంత్రి tummala nageswara rao, ప్రొఫెసర్ అర్జుల రామచంద్రారెడ్డి, ఏటీజీసీ బయోటెక్ అధికారులు ఘన స్వాగతం పలికారు. మంత్రి ఏటీజీసీ బయోటెక్ సంస్థ యొక్క సౌకర్యాలు, రీసెర్చ్ ల్యాబ్లు, ప్రొడక్షన్ యూనిట్లను, ఇన్నోవేషన్ సెంటర్లను సందర్శించారు.
ఓషదంతే
అక్కడ కొంచెం ఇచ్చి, అక్కడ పెద్ద ఆయనకి ఇచ్చిన తర్వాత
కొంచెం ఇచ్చిన కొద్ది తీసుకోండి సార్కి ఇచ్చి. ఓషదంతే ఓషదంతే సహరాగ్నేసి సహరాగ్రేణ కరోతి కరోతి బ్రాహ్మణాశీర్వచః అస్తు. ధ్రువంతే రాజా వరుణో మేధో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ. సుముహూర్తకాలే సూర్యాది నవానాం గ్రహణ అది పైకి పంపించాలి. నెక్స్ట్ అక్కడ పెట్టండి.
కొబ్బరికాయలు పై
సుముహూర్తకాలే సూర్యాది నవానాం గ్రహాణమత్యంత ఆనుకూల్యత సిద్ధి. ఉండండి సార్, ఉండండి సార్.
మీ మంత్రాలు అయిన దాకా ఆగేటట్లేదు.
లేదు, అయిపోయింది.
ఇంకా రెడ్డి గారు ఎవరైనా రావాలా? పెద్ద ఆయన రమ్మని అందరూ వచ్చారా? పైకి రండి అప్పారారు.
Welcome to our esteemed guest, Agri by Professor Arjula Ramachandra Reddy Garu and other distinguished guests to light the ceremonial lamp.
Minister of agriculture Tummala Nageswara Rao గారు మరియు మన చీఫ్ గెస్ట్ మన ప్రొఫెసర్ మినిస్టర్ గారికి చాలా తక్కువ టైం ఉంది కాబట్టి అందరికీ నమస్కారం అండ్ ధన్యవాదాలు ఈ ఈవెంట్కి అటెండ్ అయినందుకు.
అదేవిధంగా మన తెలంగాణ మార్కండేయ గారు ముందరకు రావాలా? మొట్టమొదటిగా ఈ టెక్నాలజీని మనం రైతుల ముందరకు తీసుకురావడం జరిగింది. మన కోకోనట్ కానీ ఆయిల్ పామ్కి సంబంధించిన ఇటువంటి ముఖ్యమైనటువంటి సమస్య, దానికి వచ్చిన కీటకాలను ఆకర్షించి వాటిని చంపడానికి మన ఆ మంత్ర ఆర్హెచ్వై, మంత్ర ఆర్పిడబ్ల్యూ అనే రెండు ప్రొడక్ట్స్ మన మినిస్టర్ గారి చేతిలో మనం చూడొచ్చు. మంత్ర ఆర్హెచ్వై రైనోసెరస్ బీటిల్కి సంబంధించినటువంటి ఏకో ఫ్రెండ్లీ టెక్నాలజీ మన మినిస్టర్ గారు అన్వీల్ చేస్తున్నారు. దానికి సంబంధించిన లిటరేచర్ కూడా మన మినిస్టర్ గారు రైతులకి ఈరోజు. అదేవిధంగా మన ఫౌండేషన్ ఆల్రెడీ మనం ప్రొఫెసర్ రెడ్డి గారు చెప్పినారు. అలాగే ఫౌండేషన్ సంబంధించినటువంటి లిటరేచర్ని చాలు. ప్రొఫెసర్ కేఆర్కే రెడ్డి గారు. ఇది
ప్రోగ్రామ్కి ఫోన్ చేసినాను సార్, మళ్ళీ చేస్తాను. ప్రోగ్రామ్ మీ నెంబర్ ఇస్తా, ఫోన్ చేసినాను.
అలాగే మనము పరిశోధన చేసి పింక్ గాను ఒక గత 8 సంవత్సరాలు తీసుకురావాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది.
సరే సరే, ఉండు, మళ్ళా చేస్తాను.
నాట్కో కానీ ఇండోఫిల్ కానీ మన రాష్ట్ర ప్రభుత్వ సహకారాన్ని ఈ సందర్భంగా మనం కోరుకోవడం జరుగుతుంది.
ఏ కంపెనీ చెప్పినా ఏ కంపెనీని నమ్మాలనేది రైతులు డౌట్ పోతుంది. ఏ కంపెనీ కరెక్ట్ అసలు? ఎందుకంటే చేసేవాళ్ళు మంచిగా చేసేవాళ్ళు చేస్తున్నారు, దీన్ని దగా చేసేవాళ్ళు కూడా అది ఎక్కువ ఉంది. దానివల్ల రైతుకి కంపెనీ అంటారు మంచి
ఇంకో నెక్స్ట్ లెవెల్ తీసుకోగలుగుతున్నాం.
వాళ్ళ inspiration.
So we have some research labs.
New technology. So for the palm oil, the entire pheromone is manufactured in Hyderabad. That's the prominence.
And all the technologies are eco-friendly, green technologies, doesn't use any insecticides or any toxic elements.
No serious effect whatsoever on environment and very friendly, farmer friendly.
అందుకని మన పంటలు ఎక్స్పోర్ట్ కుదరట్లేదు అనేది ప్రపంచవ్యాప్తంగా మన మీద ఉంది.
Now the world is looking towards us. This particular technology will replace insecticide.
Complete.
ఇప్పుడు పెద్ద ఆయన పంట అట్లా సపరేట్గా పంపించండి. ఆడు దేన్ని లైక్ చేస్తాడు?
వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ tummala nageswara rao గారు, పద్మశ్రీ వెంకటరెడ్డి గారు, audience in front of me, distinguished guests and others.
నుంచి మీ Location పెట్టి.
It's indeed a pleasure to be here. మీ మధ్యలో ఉన్నందుకు సంతోషిస్తున్నాను. ఈరోజు మా పూర్వ విద్యార్థులు విజయభాస్కర్ రెడ్డి, శివరాం ప్రసాద్, మార్కండేయ వీళ్ళు నా గుర్తింపుగా ఈ ఫౌండేషన్ను తీసుకురావడం, దానికి ఒక వ్యవసాయదారుడైనటువంటి వ్యవసాయ శాఖామాత్యులు ప్రారంభోత్సవం చేయడం సంతోషంగా ఉంది. రెండే నిమిషాల్లో చెప్పాల్సింది ఏమిటంటే, వ్యవసాయ శాఖ అనేది పాడి పంటలు, కానీ పాలసీ నిర్ణయాల దృష్ట్యా పాడికి వేరే యూనివర్సిటీ అయిపోయింది, పంటలకు వేరే యూనివర్సిటీ అయిపోయింది, అలాగే చేపలకు ఇంకొకటి, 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 పౌల్ట్రీకి ఒక యూనివర్సిటీ. ఈ విధంగా అయ్యేసరికి holistic approach on agriculture, agriculture పైనుండి చూసేదానికి సైంటిస్టులకు అవకాశం దొరకలే. ఎవరన్నా మొత్తం వ్యవసాయం గురించి మాట్లాడుతున్నారా అంటే ఓన్లీ ప్రభుత్వమే మాట్లాడుతాను. ప్రభుత్వానికి మాత్రమే అవగాహన ఉంది హోలిస్టిక్ వ్యవసాయం మీద. అలాంటి దానిలో ఒక భాగమైనటువంటి ఈ క్రిమి కీటకాదుల నుంచి రక్షించడానికి ఒక ప్రత్యామ్నాయాన్ని దాన్ని తీసుకురావడానికి ఈ ఫౌండేషన్ దోహదపడుతుంది. ఈ ఫౌండేషన్లో ఒక పక్క ఒక వ్యూహాత్మకమైన ప్రణాళికతో వాతావరణాన్ని కానీ పర్యావరణాన్ని కానీ నష్టం కాకుండా ఆ మందులను న్యాచురల్గా రూపొందించడం, న్యాచురల్ మిమిక్స్ని రూపొందించడం, తద్వారా ఆ రూపొందించినటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి పదార్థాలని వాటిని ఫార్మర్ దగ్గర డైరెక్ట్గా తీసుకుపోవడానికి ఈ ప్రభుత్వ సహకారం చాలా అవసరం. ఈ ఫౌండేషన్ పని ఏమిటి అంటే, వరల్డ్ వైడ్ రీసెర్చ్కు ధీటుగా ఈ దేశంలో ఒక వ్యూహాత్మక ప్రణాళికతో పాటు అత్యంత విశిష్టమైనటువంటి ప్రయోగాలు, ఆవిష్కరణలు చేయబడబోతున్నాయి. ఇక్కడ చేద్దాం కూడా. అలాగే ఇప్పుడు ఈ ఫెరమోన్ సంబంధిత ఫార్ములేషన్స్ ప్రపంచంలోకి ఇండియా చేసినంత ఎగుమతి ఎవరు చేయలేరు. అండ్ దాంట్లో ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే, Telangana state is the only one in India ఇది ఫెరమోన్స్ మ్యానుఫ్యాక్చర్ చేసి, ఫార్ములేషన్ మ్యానుఫ్యాక్చర్ చేసి బయట ప్రపంచాలకు అమ్మగలుగుతాం. ఇది తెలంగాణ విశిష్టత. తెలంగాణ ప్రభుత్వం దీన్ని గుర్తించింది కాబట్టి ఈ రోజున మనకి వీరి ద్వారా మనకి సహాయం జరుగుతూ ఉంది. ఇలాంటి ఆవిష్కరణలు ముందు ముందు చాలా రాబోతున్నాయి. తెలంగాణలో ఒక భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఒక విశిష్ట స్థానాన్ని తీసుకురావడానికి ప్రభుత్వ సహకారంతో ముందుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ ఫౌండేషన్ ద్వారా నూతనమైనటువంటి విశిష్టమైన ప్రణాళికాబద్ధమైన ఆవిష్కరణలు జరగబోతున్నాయి. వాటికి సాధ్యమైన తక్కువ సమయంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో మేము ఎంత చేసినా కానీ ఈ ల్యాబ్ నుంచి ప్రోడక్ట్ ఫార్మర్స్కు పోవాలంటే ప్రభుత్వ సహకారం అత్యవసరం. ప్రభుత్వం ఈ సైన్స్లో ఎంటర్ అవ్వడానికి అవకాశం అవసరం లేదు. ముఖ్యంగా రెగ్యులేటరీ వ్యవస్థను రూపొందించడం, వ్యవసాయ శాఖకు ఇలాంటి ప్రణాళికాబద్ధమైనటువంటి మనము ఈ మందులు చేస్తూ ఉంటే దాని గురించి అవగాహన ఉండడము, ప్రభుత్వ శాఖలు అన్ని రకాల సహకరించడంతో చాలా ముందుకు చాలా త్వరగా వెళ్తామని సభాముఖంగా మంత్రి గారికి తెలియజేస్తున్నాం. మీ సహకారాన్ని కోరుతున్నాం. త్వరలోనే మీరు చూడబోతున్నారు ఈ ఫౌండేషన్ నుంచి ఏ విధమైన ఆవిష్కరణలు రాబోతున్నాయో. Future challenges, we are preparing the youngsters to take on future challenges, not only nationwide but worldwide. Because India is doing so many things, why not in this area? We have been doing this biotechnology for 30 years. 30 years of our backup language, backup science, technology అంతా ఉంది. దాన్ని ఆచరణ రూపంలో తీసుకురావడానికే ఈ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. దాన్ని అదేవిధంగా ముందుకు తీసుకెళ్ళడానికి సర్వదా కృషి చేస్తాం. మంత్రి గారి సహకారం అవసరమని, ప్రభుత్వ శాఖల సహకారం అవసరం మరొకసారి మీ ముందుకు తీసుకొస్తూ సెలవు తీసుకుంటాం.
చేసినందుకు
నేను నమస్కారం పెట్టి వెళ్ళాలి.
సార్. <laughs> సో ఎక్కువ టైం తీసుకోకుండా.